నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు మీ త్రిబుల్ వి ఛానల్ స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం చేయబోతున్నాం వెజ్ పులావ్. ఇది మనము కుక్కర్లో చేయబోతున్నాం. కుక్కర్లో చేసినా కూడా మెత్తగా రాకుండా పొడి పొడిగా వచ్చేలా ఈరోజు నేను చేసి చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని దానిపైన ఒక కుక్కర్ పెట్టేసుకొని దాంట్లోకి one and half tablespoon oil, one tablespoon నెయ్యి. మీకు నెయ్యి నచ్చకపోతే మొత్తం ఆయిలే వేసేసుకోండి, లేదంటే ఇది సగం అది సగం వేసేసుకోండి. చాలా బాగుంటుంది. నెయ్యి ఫ్లేవర్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకని నేను నెయ్యి వేసాను. దీంట్లోకి మనము ఇలా కొంచెం లావుగా కట్ చేసుకున్న క్యాలీఫ్లవరు, క్యారెట్, ఆలుగడ్డ ఇవన్నీ వేసుకొని మనం కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు మనం కొంచెం వేపుకోవాలి. ఓ టెన్ పర్సెంట్ వేపుకోవాలి. తర్వాత గ్రీన్ పీస్ వేసుకొని వేపుకోవాలి, పచ్చి బఠానీ. ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి మసాలా దినుసులు, బిర్యానీ ఆకు, మిరియాలు, రెండు లవంగాలు, అరించు చెక్క, దాల్చిన చెక్క ఇవన్నీ వేసుకొని వేపుకోవాలి. ఇలా ఒక నిమిషం వే వేపిన తర్వాత దీంట్లోకి వన్ టేబుల్ స్పూను అల్లం వేస్తున్నాను గైస్. అల్లం ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కాదు, అల్లం ముక్కలు. ఇవి వేసిన తర్వాత కొంచెం వేపిన తర్వాత దీంట్లోకి ఒక ఐదారు పచ్చిమిరపకాయలు నిలువుగా చీరుకొని వేసుకోవాలి. ఇలా నిలువుగా చీరుకోవడం వల్ల మనకి కారం బాగా పట్టుకుంటుంది. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియను వేసుకొని వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత కొంచెం లావుగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేస్తున్నాను గైస్. ఈ క్యాప్సికమ్ ముక్కలు మళ్ళీ నేను ఎందుకు వేస్తున్నానంటే లాస్ట్లో ఇవి క్యాప్సికమ్ తొందరగా మనకి మగ్గిపోతాయి కాబట్టి మనము క్యాప్సికమ్ లాస్ట్లో వేసాము. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న టమాటా, ఒక పెద్ద సైజు టమాటా వేసుకోండి చాలు. వేసుకొని వేపుకోవాలి. ఇవన్నీ ఇలా వేగుతున్న టైంలో ఇప్పుడు మనం రెడ్ చిల్లీ పౌడరు వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు, half tablespoon red chilli powder, టేస్ట్కు తగ్గట్టుగా సాల్టు, అలాగే ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి, ఓ పావు టీ స్పూను గరం మసాలా, అలాగే ఒక పావు టీ స్పూను వేయించిన జీలకర్ర పొడి. ఇవన్నీ వేసుకొని మసాలాలు మాడకుండా లో ఫ్లేమ్లో టర్న్ చేసుకొని బాగా కలుపుకోవాలి, వేపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల మనకి మసాలాలు మాడవు. ఇప్పుడు నేను చూపించేది వంటరాని వాళ్ళు, బ్యాచులర్స్ సహితం చేయగలిగే విధంగా నేను చూపిస్తున్నాను. కుక్కర్లో ఇలా చేస్తే మీరు ఎన్నిసార్లన్నా చేసుకోండి, పొడి పొడిగానే వస్తుంది. అలా చూపిస్తున్నాను మీకు. అలాగే ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక గంట సేపు నానబెట్టుకున్న సోనా మసూరి ఒక కప్పు వేసుకున్నాను. ఒక కప్పు అంటే రెండు వందల గ్రాములు. ఈ సోనా మసూరి వేసిన తర్వాత మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒకటికి రెండు నీళ్లు పోసుకొని పైన సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర చల్లుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో రెండే రెండు విజిల్స్ రానిచ్చుకోవాలి గైస్. ఇలా రెండు విజిల్స్ రానిచ్చుకొని ఒక పావు గంట సేపు అలానే వదిలేసేయాలి. ఇలా విజిల్స్ వచ్చి పావు గంట దాటిన తర్వాత ఇలా మూత తీస్తే చూడండి గైస్, పొడి పొడిగా ఎట్లుందో. అలాగే నేను వేయించుకున్న జీడిపప్పు వేసుకున్నాను. జీడిపప్పు అనేది ఆప్షనల్, మీ ఇష్టము, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇలా జీడిపప్పు వేసుకొని కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి ఇలా సర్వ్ చేసుకుంటే మన వేడి వేడి వెజ్ పులావ్ రెడీ గైస్. చూడండి గైస్, దీనికి రైతా సూపర్గా ఉంటుంది. ఇలా రైతాతో సర్వ్ చేసుకుంటే మన ఎంతో రుచిని అందించే వెజ్ పులావ్ రెడీ గైస్.
నేను సోనా మసూరితోనే ఎందుకు చూపించానంటే బిర్యానీ రైస్ అనేది ఎప్పుడు మనకి అవైలబుల్లో ఉండదు. సోనా మసూరి అనేది అందరి ఇళ్ళల్లో ఎప్పటికీ అవైలబుల్లో ఉంటుంది. కాబట్టి అందరికీ వీలుండే విధంగా సోనా మసూరితో చూపించాను. మీకు ఒకవేళ మీ ఇంట్లో బిర్యానీ రైస్ ఉందనుకో, బిర్యానీ రైస్తో అయినా చేసుకోవచ్చు, అది మీ ఇష్టము.
బిర్యానీ రైస్కి అయితే మీరు ఒకటిన్నర నీళ్ళు పోసుకోండి గైస్, సోనా మసూరికి అయితే రెండు వేసుకోండి. ఈ వీడియోకి అయితే గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment and గంట అలా పెట్టుకోండి గైస్. ఈ వీడియోకి ఇంతే గైస్, బాయ్.